Bigg Boss Telugu season eight అయితే కాస్త కోస్త ఇంట్రెస్టింగ్గా మారుతుంది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అయితే పెడుతూ ఉన్నారు. వారిలో ముఖ్యంగా nagamanikanta పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తోంది. ఆటకు సంబంధించిన, మాటకు సంబంధించిన, ఫిజికల్ టాస్క్లకు సంబంధించిన nagamanikanta అయితే తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అయితే పెడుతూ ఉన్నాడు. అంతేకాకుండా తప్పు చేసింది సొంత క్లాన్ అయినా కానీ ఎక్కడా కూడా మొహమాటం లేకుండా చీఫ్ను కూడా ఎదిరించేటువంటి ఆ ప్రవర్తన కావచ్చు, లేకపోతే అతని క్యారెక్టర్ అనొచ్చు మనం. ఆ క్యారెక్టర్ అయితే నాగమణికంఠకు ఉంది, అది ఆడియన్స్ కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీనికి తోడు అదనంగా నాగమణికంఠకి బిగ్‌బాస్ సపోర్ట్ కూడా ఉందని మనకైతే అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే బిగ్‌బాస్ నాగమణికంఠని ఒక రేంజ్కి తీసుకెళ్లాలని ఫిక్స్ అయినట్టు కనిపిస్తోంది. అది ఆయన స్వార్థం కూడా ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ విన్ విన్ స్ట్రాటజీ అయితే nagamanikanta విషయంలో బిగ్‌బాస్ ప్లే చేస్తున్నట్లు ఉంది. బిగ్ బాస్కి సంబంధించి nagamanikanta బాగానే ఆడుతున్నాడు, ఓట్లు కూడా బాగానే పడుతున్నాయి. నాగమణికంఠని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే బిగ్‌బాస్ సీజన్ ఏదైతే ఆ రీచ్ ఉందో దాన్ని కూడా తలకిందులు చేయగల సత్తా నాగమణికంఠకు ఉంది అని చెప్పి బిగ్‌బాస్ నమ్ముతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని బట్టి చూసినట్లయితే nagamanikanta ఖచ్చితంగా టాప్ ఫైవ్ కూడా వచ్చే ఆస్కారం అయితే కనిపిస్తోంది. టాప్ ఫైవ్ కాకపోయినా కనీసం ఫ్యామిలీ వీక్ వరకైనా కానీ ఖచ్చితంగా nagamanikanta అయితే ఉంటాడు అని మనం చెప్పచ్చు. ఎందుకంటే nagamanikanta ఆట మనం గమనించినట్లయితే క్లియర్ కట్గా క్లారిటీతో, స్ట్రాటజీతో మనోడైతే మైండ్ గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నాడు. మాటలు కావచ్చు, ఆటలు కావచ్చు, అన్నిట్లో మనకు కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా అతనికి సపోర్ట్ కూడా బాగా పెరిగిందనే చెప్పాలి. ఆటపరంగా కూడా nagamanikanta చాలా బెటర్గా ఉన్నాడు చాలామందితో పోల్చుకుంటే. ఇంకా మరీ ముఖ్యంగా nagamanikanta సేవ్ అయిన తీరు చూసినట్లయితే మూడో వారం నామినేషన్స్ నుంచి అసలు ఫస్ట్ టైం నామినేషన్స్ నుంచి ఫస్ట్ సీత సేవ్ అయింది, ఆ తర్వాత మనకి ప్రేరణ సేవ్ అయింది, ఇంకా ఆ తర్వాత చూసుకున్నట్లయితే నైనికా సేవ్ అయింది థర్డ్ థర్డ్ కంటెస్టెంట్గా. ఇంకా తర్వాత ఫోర్త్ ప్లేస్లో nagamanikanta అయితే సేవ్ అయ్యాడు. nagamanikanta సేవ్ అయ్యే టైంకి నామినేషన్స్లో ఇంకా నలుగురు ఉన్నారు. ఆ నలుగురిలో కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అని చెప్పుకునే వాళ్ళు ముగ్గురు ఉండటం ఇంకా మనకు గమనార్హం అనమాట. వాళ్ళు ఏంటంటే విష్ణు అప్పటికి ఇంకా నామినేషన్స్లోనే ఉంది, అలాగే యష్మి నామినేషన్స్లోనే ఉంది, పృథ్వీ నామినేషన్స్లో ఉన్నాడు, అభయ్ కూడా నామినేషన్స్లోనే ఉన్నాడు. ఆ నామినేషన్స్లో ఉన్న వీళ్ళ నలుగురు కంటే కూడా nagamanikanta ముందు సేవ్ అయ్యాడు అంటే దాని అర్థం ఏంటంటే nagamanikanta స్ట్రాంగ్ ప్లేయర్గా మారుతున్నాడని అర్థం. ఇప్పుడు nagamanikanta విషయంలో బిగ్‌బాస్ అయితే ఒక పెద్ద భారీ ప్రణాళికనైతే రచించుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అదేంటంటే నాగమణికంఠని ఫ్యామిలీ వీక్ వరకు ఉంచి ఫ్యామిలీ వీక్కి సంబంధించి హౌస్లో అతని భార్యని తన కూతుర్ని తీసుకొచ్చి వాళ్ళిద్దరిని కలిపితే ఆ క్రెడిట్ అంతా బిగ్ బాస్కే చెందుతుంది. మనం ఇదే విషయాన్ని మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, nagamanikanta ఖచ్చితంగా ఫ్యామిలీ వీక్ వరకు ఉంటాడని. కాకపోతే కొంచెం ఆట అటు ఇటు అయ్యేసరికి ఉండా ఉంటాడో లేదో అనే ఒక అపనమ్మకం అయితే కలిగింది. కానీ ఇప్పుడైతే క్లారిటీ వచ్చింది, ఖచ్చితంగా nagamanikanta ఫ్యామిలీ వీక్ వరకు ఉంటాడు, అతని భార్య కూతుర్ని బిగ్‌బాస్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. తీసుకొచ్చి వాళ్ళని హౌస్లో కలిపితే ఖచ్చితంగా బిగ్‌బాస్ రేంజ్ అనేది, రీచ్ అనేది, ఆడియన్స్లో ఆ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా మారిపోతుంది. కాబట్టి దానికోసమే బిగ్ బాస్ ప్రణాళికలు అయితే గట్టిగా రచిస్తున్నట్లు మనకు కనిపిస్తోంది. అందుకే nagamanikanta కూడా ప్రాణం పెట్టి ఆడుతున్నాడు. నాగమణికంఠని కొంచెం జాగ్రత్తగా కూడా చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా nagarjuna గారు నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని కూడా గైడ్ చేశాడు అనమాట. అంటే హగ్ చేసుకోవటం విషయం గురించి నేను అనట్లేదు, ఎందుకంటే అంటే కొంచెం మిస్బిహేవ్ అనేది కనుక వాళ్ళకి కనిపిస్తే ఎవరినైనా పిలిచి కన్ఫెషన్ రూమ్లో చెప్తారు. అంతకు మించి ఇంకొక మాట అయితే అనటం జరిగిందనమాట. nagarjuna గారు, నువ్వు వచ్చింది ఎందుకు, నీ భార్య నీ బిడ్డ కోసం వచ్చావు, అది గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా ఆడు, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు అని ఇండైరెక్ట్గా అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే క్లియర్ కట్ ఇండికేషన్ అనమాట. నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు, నువ్వు ఖచ్చితంగా ముందుకెళ్తావు, దానికి తగినట్టుగా నీ ఆటను నువ్వు మార్చుకో అని క్లియర్ కట్గా ఇండికేషన్ ఇచ్చారనమాట. ఇది తాజాగా ఆయన సేవ్ అయిన తీరు చూస్తున్నట్లయితే హౌస్లో nagamanikanta స్ట్రాంగెస్ట్ ప్లేయర్గా మారబోతున్నాడు. ఫ్యామిలీ వీక్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటాడు. అతని భార్యని కూతుర్ని కూడా బిగ్ బాస్ హౌస్లో అతను కలవబోతున్నాడు అని మనకైతే అర్థమైపోయింది క్లియర్ కట్గా. మరి nagamanikanta స్ట్రాంగ్ ప్లేయర్గా మారడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే బిగ్ బాస్ నిజంగానే నాగమణికంఠకి సపోర్ట్ చేస్తున్నాడని మీకు అనిపిస్తే కనుక మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.